సాక్షాత్తు ఆ మహాదేవుడే పార్వతీదేవికి చెప్పిన 5 మరణ రహస్యాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో డబ్బు ఎవరి దగ్గర ఉంటే అతనే మంచివాడు, అతని దగ్గరికే గౌరవం వెళ్తుంది. నువ్వెంత మంచివాడివైనా, నీ గుణం ఎంత మంచిదైనా కూడా నీ దగ్గర డబ్బు లేకపోతే నిన్ను హీనంగా చూస్తారు. ఈ కలియుగం అలా మారిపోయింది. కానీ యమధర్మరాజుకి తెలియదు కదా నీ దగ్గర ఎంత డబ్బు ఉంది, నీకెంత పేరు పలుకుబడి ఉంది అనేది. సమయం వస్తే అందరినీ తీసుకెళ్తూనే ఉంటాడు. అది తెలియక చాలా మంది పాపాలు చేస్తూనే ఉంటారు. మనం చేసే పాప పుణ్యాల్ని చిత్రగుప్తుడు పైన లెక్క పెడతాడు అని తెలిసినా కూడా, ఆహా చనిపోయినప్పుడు చూద్దాంలే, ఇప్పుడు మనం సంతోషంగా ఉండాలంటే ఈ పాపం చేయాలి అంతే. అది తెలుసు, తప్పు చేస్తున్నా అని తెలిసినా కూడా ఈ మనిషి చేస్తూనే ఉంటాడు. కానీ ఇంకొంతమంది ఏమనుకుంటారు, అబ్బాయి కష్టాలు నేను పడలేకపోతున్నాను, చనిపోతేనైనా ప్రశాంతంగా ఉంటాను కావచ్చు అనుకుంటాడు. కానీ చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ అదే బాధ అనుభవించాలి. చనిపోయిన వాడు మళ్ళీ రేపు పుట్టక తప్పదు, రేపు పుట్టిన వాడు మళ్ళీ చనిపోక తప్పదు. ఇలా కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. ఈ మరణం గురించి ఇంకా మనకు తెలియని ఎన్నో విషయాల్ని ఆ మహాదేవుడు ఆ పార్వతీదేవితో స్వయంగా చెప్పాడు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ మహాదేవుడు పార్వతీదేవికి చెప్పిన 5 మరణ రహస్యాలలో మొదటిది ఓంకారం. ఓం అంటే పరమాత్మ స్వరూపం. మనిషి హృదయంలో బ్రహ్మ నివసిస్తాడు. యమధర్మరాజు చెప్పిన ప్రకారం మనిషి చనిపోయినా అతని ఆత్మ చావదు. దేహాన్ని ఏం చేసినా కూడా ఆత్మ అందుకు ఏమీ చేయలేదు. ఆ ఆత్మకు జననం లేదు, మరణము లేదు. మనిషి చనిపోయాడంటే అతని పుట్టుక చావు అనే చక్రం పూర్తి అయినట్టే. ఇక అతనికి పుట్టుక చావుల చక్రంతో అతను బ్రహ్మతో సమానం. యమధర్మరాజు చెప్పిన దాని ప్రకారం దేవుణ్ణి నమ్మని మనుషులు చావు తర్వాత ఆత్మగా మారి ప్రశాంతత కోసం చూస్తారు. ఆత్మ గురించి ప్రస్తావిస్తూ భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఆత్మ సిద్ధాంతాన్ని తెలియచేశాడు. ఆత్మ అనేది నాశనం కానిది, ఏ శస్త్రం కూడా ఛేదించలేనిది, అగ్ని దహించలేనిది, నీరు తడపలేనిది, వాయువు ఆర్పలేనిది అని వివరించాడు ఆత్మ గురించి. ఇంతేకాక అహం బ్రహ్మాస్మి, నీతిలో ఉన్న ఆత్మ భగవంతుని అంశే కనుక ఆ విషయాన్ని తెలుసుకోమని చెబుతున్నాడు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు. మనిషి పుట్టుకకు ఒక కారణం ఉంటుంది, అదే భగవన్నామ స్మరణ. మనం భగవన్నామ స్మరణ చేసినంతసేపు మనల్ని ఎవ్వరూ ఏం చేయలేరు. మనం ఉన్నంతసేపు కూడా ఆ భగవంతుని సన్నిధిలో సంతోషంగానే ఉంటాం. కాబట్టి డబ్బు ఎవరికైనా కావాలి, కానీ అది అవసరానికే కావాలి తప్పితే అవసరానికి మించి పాపాలు చేస్తూ ఎవరినో దోచుకొని తీసుకున్న డబ్బు ఎంతో కాలం ఉండదు. మీ అనారోగ్యం పాలయ్యో లేకుంటే మీ కొడుకులు బాగాలేకనో ఎలా అలా ఆ డబ్బు పోతూనే ఉంటుంది. కాబట్టి మనం ఏం చేసినా కూడా న్యాయంగా ధర్మంగా చేస్తేనే మనకైనా మన పిల్లలకైనా మన కుటుంబానికైనా మంచి జరుగుతుంది. మనం రేపు చనిపోయిన తర్వాత కూడా మన ఆత్మ కూడా అక్కడ ప్రశాంతంగా ఉంటుంది. చూసారు కదండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.